శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఎవరో వస్తారని ఏదో చేస్తారని. రచించిన వారు ఆదెళ్ల శివకుమార్ గారు. కథ విందాము. హీరో గారు లండన్ నుంచి వచ్చారంట ఊరిని ఉద్ధరించడానికి. రచ్చబండ దాటుతున్న నా చెవులకు పరిహాసపు నవ్వులు తాకాయి. నేను మౌనంగా నడవటం కొనసాగించాను. ఊళ్ళోకొచ్చి 2 రోజులు దాటుతోంది. ఇల్లు ఓ దారికి రావాలంటే కనీసం మరో వారం రోజులు పడుతుందనుకుంటాను. 20 ఏళ్ల నుంచి పాడుపెట్టిన ఇల్లు కదా. ఊరంతా ఓ రౌండ్ తిరిగి ఇంటికి చేరుకునేసరికి చీకటి మరింత చిక్కగా అలుముకుంది. బాబుగారు, రేపటి నుంచి ఇంకో నలుగురిని ఎక్కువ పెడదామంటారా? ఈసోబు వినయంగా చేతులు కట్టుకుని అడిగాడు. నేను అలాగేనన్నట్లుగా తల ఆడించాను. ఒకప్పుడు మా పూర్వీకులు రాసభోగంతో వెలిగిన ఇల్లు కాలం తాలూకు రథ చక్రాల కింద పడి శిథిలమైపోయింది. 2 రోజుల క్రితం ఊళ్ళోకొచ్చినప్పుడు పరిచయమైన ఒక ఆయన హడావిడిగా వచ్చాడు. బాబు, ఎల్లుండి సాయిబుల పండగ. 4 పొట్టేళ్లు మసీదులో వదిలారంటే వాళ్ళంతా మనకే గుద్దటం ఖాయం అన్నాడు కొంచెం రొప్పుతున్నట్టుగా మాట్లాడుతూ. గుద్దటం ఏంటి? నేను ఆశ్చర్యంగా అడిగాను. అదేంటి బాబు అలాగంటారు? ఓట్లు ఊళ్ళో సాయిబుల ఓట్లు బానే ఉన్నాయి మరి. అయినా ఓట్ల సంగతి మనకెందుకండి? నేను మరింత ఆశ్చర్యంగా అన్నాను. అయితే మీరు లండన్ నుంచి వచ్చింది రాజకీయాల్లో నిలబడటానికి కాదా? నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. ఎన్ఆర్ఐ సొంత ఊరికొచ్చాడంటే రాజకీయాల్లో దిగేందుకని జనం ఎలా డిసైడ్ అయిపోతారో నాకు అర్థం కాలేదు. నేను రాజకీయాల్లో దిగేందుకు లండన్ నుంచి ఆ పల్లెటూరికి రాలేదని తెలిసిన తర్వాత ఆ పెద్ద మనిషి ముఖం వాడిపోయింది. సుబ్బారెడ్డి కొడుకు అమెరికాలో కోట్లు సంపాదించాడు బాబు. గత ఎన్నికల్లో పోటీ చేశాడు. ఇప్పుడు పక్క నియోజకవర్గం ఎమ్మెల్యే అన్నాడాయన నన్ను ప్రోత్సహిస్తున్నట్టుగా. నేను సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోవడంతో కాసేపు పిచ్చాపాటి మాట్లాడి వెళ్ళిపోయాడు. లండన్లో నేను పేరు పొందిన ఆంకాలజిస్ట్ని, అంటే క్యాన్సర్ స్పెషలిస్ట్ని. మా అమ్మ క్యాన్సర్తో బాధపడుతూ ఉంటే కీమోథెరపీ చేయటం తప్ప ఏమీ చేయలేకపోయాను. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, ప్రాణాలు నిలబెట్టేది డాక్టర్లు కాదు, ఇంకెవరో ఉన్నారని. అప్పుడే అమ్మ మృత్యుశయ్య మీద నన్ను కోరిక కోరింది. దాని ఫలితమే ఈ పల్లెటూరి ప్రయాణం. మన ఇల్లు పాడుపడిపోయిందిరా, నువ్వు స్వయంగా వెళ్ళి దాన్ని బాగు చేయించి 4 రోజులు మన పల్లెటూళ్ళలో ఉండి రాగలవా? నేను అమ్మ చేతిలో చేయి వేసి తల ఆడించాను. 5 నిమిషాల తర్వాత అమ్మ వెళ్ళిపోయింది. 6 ఏళ్ల క్రితం నాన్న కూడా వెళ్ళిపోయాడు. మళ్లీ హడావిడిలో పడిపోయాను. అమ్మ సంవత్సరికం నాడు గుర్తొచ్చింది. చందనపు మాల వేలాడుతున్న ఫోటోలో నుంచి అమ్మ నన్ను ప్రశ్నిస్తున్నట్టుగా అనిపించింది. వెంటనే ఇండియా బయలుదేరాను. వచ్చేటప్పుడు దారిలో అమ్మ రాసుకున్న డైరీలు చదువుతూ వచ్చాను. తను పుట్టి పెరిగిన ఊరు, తన బాల్యం, పల్లెటూరు తాలూకు స్మృతులు చాలా గొప్పగా రాసుకుంది. ఎప్పుడెప్పుడు ఊరు చూద్దామా అని మనసు ఊగిసలాడింది. తీరా ఊళ్ళోకొచ్చాక నాకు ఎదురైన వాస్తవం అందుకు విరుద్ధంగా ఉంది.
కొంతమంది నన్ను మొక్కుబడిగా పలకరించారు. ఇంకొంతమంది నేను రాజకీయాల్లోకి వస్తే బాగుంటుందని సలహాలిచ్చారు. మొత్తంగా ఊరిని చూస్తే అమ్మ డైరీలో ఉన్నంత అద్భుతంగా ఏమీ కనిపించలేదు. ఇల్లు బాగు చేయించే పనిలో పడ్డాను. ఇంటి చుట్టూ పిచ్చి మొక్కలు బాగా పెరిగిపోయి విశాలమైన ఆ కాంపౌండ్ ఓ చిన్న సైజు అడవిలా తయారయ్యింది. నేను ఊళ్ళో దిగిన రోజు సాయంత్రమే ఊరి ప్రెసిడెంట్ గారు నన్ను చూడ్డానికి ఇంటి దగ్గరకు వచ్చారు. ఆయనతో పాటు 10 మంది జనం. రామచంద్రం గారి మనవడొచ్చాడంటే చూడ్డానికి వచ్చాను బాబు, తమరు లండన్లో పెద్ద డాక్టర్ అంట కదా, ఆయన ఆప్యాయంగానే పలకరించాడు. ఇల్లు బాగు చేయిద్దామని వచ్చానండి, ఎప్పుడో చిన్నప్పుడు చూసిన ఊరు అన్నాను నేను. మీకు 5 ఏళ్ల వయసప్పుడే మీ నాన్నగారు టౌన్కి మక్కా మార్చేశాడు. మీ తాతగారు బాధపడుతూ ఉండేవారు. అప్పుడు నేను బొత్తిగా కుర్రాడిననుకోండి, కానీ మా గొప్ప వంశం బాబు మీది అన్నాడాయన. మళ్ళా ఆయనే, ఇల్లు బాగు చేయించడానికి తమరు శ్రమ తీసుకుని ఇంత దూరం రావాలా, మాకు ఫోన్ కుడితే ఇల్లు అద్దంలాగా చేసేవాళ్లం కదా అన్నాడు. అది అమ్మ ఆఖరి కోరిక అని చెప్పలేక నేను చిరునవ్వు నవ్వి మౌనంగా ఉండిపోయాను. ప్రెసిడెంట్ బలవంతం మీద నా మక్కాం వారింటికి మారింది. ఇండియా వచ్చినప్పుడు నా ఫ్రెండ్ ఒకడు వాడి బెంజు కారు పంపించాడు. దాంట్లోనే ఊరికొచ్చాను. కానీ కారు ఓ పక్కన పెట్టేసి కాలి నడకన ఊరంతా తిరగటం మొదలుపెట్టాను. బెంజు కారులో నుంచి ఊరిని చూసుంటే నాకు జీవితం సరిగ్గా అర్థమయ్యేది కాదు. ముఖ్యంగా అమ్మ నన్ను ఎందుకు ఆ ఊరికి పంపిందన్న పరమార్థాన్ని నేనెప్పటికీ తెలుసుకోలేకపోయేవాణ్ణి. చల్లటి స్వచ్ఛమైన గాలి మంద్రంగా వీస్తూ ఉంటే మేడ మీద మెత్తటి బూరుగు దూది పరుపేసుకుని పడుకుని ఆకాశంలోకి చూస్తూ ఉంటే మనసు ఎక్కడికో వెళ్ళిపోయింది. లండన్లో జీవితం ఉరుకులు పరుగులు. క్యాన్సర్ స్పెషలిస్టుగా నాకు చచ్చేంత డిమాండ్. గత 15 ఏళ్లుగా క్యాన్సర్ వ్యాధి గ్రహస్థుల సంఖ్య విపరీతంగా పెరుగుతూ వస్తుంది. జీవన విధానం, ఆహారపు అలవాట్లు, కాలుష్యం ఇవన్నీ మనుషులను రోగగ్రహస్థులను చేస్తున్నాయి. క్యాన్సర్కు మేమిచ్చే ట్రీట్మెంట్ ఎంతవరకు ఫలిస్తున్నదన్నది 100కి 70% నాకు తెలీదు. నేను చెప్పేది ఎర్లీ స్టేజ్ కాదు, చివరి దశ గురించి. కొత్త కొత్త మందులు ఆవిష్కృతం అవుతూనే ఉన్నాయి. రోగాలు అదే నిష్పత్తిలో పెరుగుతూ ఉన్నాయి. నాలాంటి డాక్టర్లు నిద్రాహారాలు మానేసి ట్రీట్మెంట్ ఇస్తూనే ఉన్నారు. నా మట్టుకు నేను ఆహారపు అలవాట్లు మార్చుకోమని పదే పదే చెబుతూ ఉంటాను. పేషెంట్స్ శ్రద్ధగా తలలాడిస్తారు, కానీ ఎంతవరకు ఆచరిస్తారో తెలీదు. Red meat, junk, processed foods cancer రావటానికి ముఖ్య కారణాలు. సాయంత్రం ప్రెసిడెంట్ గారితో జరిగిన సంభాషణ గుర్తొచ్చింది. బాబు, మీరు ఏమీ అనుకోనంటే మీకు విషయం చెప్తాను అని అడిగాడాయన కొంచెం సందేహిస్తున్నట్లుగా. పర్లేదు చెప్పండి అన్నాను. మీరు మన ఊరిని దత్తత తీసుకుంటే బాగుంటుందేమో ఆలోచించండి బాబు. నేను ఊరిని దత్తత తీసుకోవటమా? ఆశ్చర్యంగా అడిగాను. అవును బాబు, సినిమా స్టార్లు, రాజకీయ నాయకులు, ఎన్ఆర్ఐలు, వ్యాపారవేత్తలు ఊళ్లను దత్తత తీసుకుంటున్నారు. మీరు గొప్ప డాక్టర్ కదా, సొంత ఊరిని దత్తత తీసుకుంటే మీ వంశం పేరు 10 కాలాల పాటు నిలిచిపోతుంది. దత్తత అంటే నేనేం చేయాల్సి ఉంటుంది? ఊళ్ళో రోడ్లు బాలేదు బాబు, మంచినీటి సమస్య అలానే ఉంది, సరైన హాస్పిటల్ లేదు. ఇవన్నీ మీరు ఏర్పాటు చేస్తే ఊరంతా మీ పేరు చెప్పుకుంటారు. మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇవన్నీ ప్రభుత్వం చేయాల్సిన పనులు కదండి. నేను మరింత ఆశ్చర్యంగా అడిగాను. గవర్నమెంట్ దగ్గర జీతాలకే డబ్బు లేదు, ఇంకా ఇవన్నీ ఎప్పుడు చెయ్యాలి? ఆయన తేలిగ్గా నాలుక చప్పరిస్తూ అన్నాడు. మీరు కొంచెం పెద్ద మనసు చేసుకుని ఆలోచించి చూడండి, నాకు కొంచెం సమయం ఇవ్వండి అని అడిగాను. మళ్ళీ ఆ సంభాషణ అంతా గుర్తొచ్చింది. నేను ఊరికొచ్చింది అమ్మ ఆఖరి కోరిక తీర్చేందుకే. ఇల్లు బాగు చేయించి తిరిగి లండన్ వెళ్ళిపోతాను. మళ్ళీ కొంతకాలం తర్వాత తిరిగి ఇల్లు పాడుపడిపోతుంది. అప్పుడు మళ్ళీ వచ్చి బాగు చేయించాలా? ఇలా ఎంతకాలం కొనసాగుతుంది? నా ప్రశ్నకు సమాధానం చెప్పే వ్యక్తిని రేపు నేను కలుసుకోబోతున్నానని నాకు ఆ క్షణంలో తెలీదు. ఆయనకు దాదాపు 80 ఏళ్లకు పైగా వయసు ఉండొచ్చు. దృఢంగా నిబ్బరంగా ఉన్నాడు. ముఖ్యంగా వృద్ధాప్యం తాలూకు నైరాశ్యం కానీ దిగులు కానీ ఆయన ముఖంలో కనిపించడం లేదు. నేను వెళ్లేసరికి విశాలమైన వరండాలో కూర్చుని ఏదో పుస్తకం చదువుకుంటున్నాడు. నమస్కారమండి అన్నాను నేను. ఆయన చదువుతున్న పుస్తకంలో నుంచి తపస్సు భంగమైన ఋషిలా తలెత్తి చిరాకుగా చూశాడు. ఎవరు మీరు అన్నాడు కొంచెం అసహనంగా. ఒక్క క్షణం తడబడ్డాను. అవును, ఎవరు నేను? లండన్లో ప్రముఖ డాక్టర్నని చెప్పాలా? రామచంద్రం గారి మనవణ్ణని చెప్పాలా? పరమేశ్వరరావు గారి అబ్బాయినని పరిచయం చేసుకోవాలా? కొంపదీసి లండన్ నుంచి వచ్చిన రామచంద్రం గారి మనవడు కాదు కదా మీరు? ఆయన ముఖంలో నవ్వు మెరుస్తూ ఉండగా ప్రశ్నించాడు. అవునండి, రామచంద్రం గారి మనవణ్ణే అన్నాను నమస్కరిస్తూ. ఆ వయస్సులో కూడా ఆయన అంత చురుగ్గా కూర్చున్న కుర్చీలో నుంచి పైకి లేవగలడని నేను ఊహించలేదు. లేచి నిలబడి ప్రతి నమస్కారం చేసి కూర్చోమంటూ ఆయనకు ఎదురుగా ఉన్న చైర్ చూపించాడు. దయచేసి ఏమీ అనుకోకండి, గాఢ నిద్రలో ఉన్నప్పుడు లేపినా పట్టించుకోను, కానీ పుస్తకం చదువుతున్నప్పుడు డిస్టర్బ్ చేస్తే మాత్రం భరించలేను అన్నాడు కొంచెం అపాలజెటిక్గా. నెవర్ మైండ్ సార్, వాస్తవానికి మీరెప్పుడు ఖాళీగా ఉంటారో తెలుసుకుని రావాల్సింది, కానీ అలా వీధిలో వెళుతూ మిమ్మల్ని చూసి లోపలికొచ్చాను నేను సంజాయిషి చెప్తున్నట్లుగా అంటూ చైర్లో కూర్చున్నాకే ఆయన కూడా కూర్చున్నాడు. చాలా సంతోషం బాబు, రామచంద్రం గారి మనవడు నన్ను వెతుక్కుంటూ రావటం అంటే చాలా గొప్ప విషయంగా ఫీల్ అవుతున్నాను. ఇంతకీ మెడిసిన్లో మీ స్పెషలైజేషన్ ఏమిటి? ఆంకాలజిస్ట్ని సార్. వెరీ గుడ్, మంచి డిమాండింగ్ కార్డియాలజిస్ట్, ఆంకాలజిస్ట్.
ఎనస్థెటిస్ట్. మంచి డిమాండింగ్ కదా ఈ రోజుల్లో. అన్నట్లు సిజేరియన్స్ బాగా చేయగలిగితే గైనకాలజిస్ట్ కూడా సాయంత్రానికి గోతాల్లో డబ్బులు పోసుకుపోవచ్చు. నేను ఆశ్చర్యంగా ఆయన వైపు చూశాను. మీకు డాక్టర్లంటే సదభిప్రాయం ఉన్నట్లు లేదు. ఆయన పెద్దగా నవ్వాడు. నా మాటలు విని, ఎందుకలా అనుకుంటున్నావు బాబు? నేను కూడా ఒకప్పుడు డాక్టర్నే కదా. ప్రస్తుతానికి బ్రతికైతే ఉన్నాను కానీ ప్రాక్టీస్ చేయటం లేదు అంతే అన్నాడు. నేను ఆశ్చర్యంగా ఆయన వైపు చూస్తూ ఉండగా చెప్పటం కొనసాగించాడు. వైద్యుడు భగవంతుడితో సమానమని మనకు మెడిసిన్ ప్రారంభంలో చెప్తారు. హిపోక్రేట్ ప్రమాణం కూడా చేయిస్తారు. దాన్ని మనం ఎంత శ్రద్ధాభక్తులతో ఆచరిస్తున్నామన్నది ప్రపంచం సంగతి వదిలే, మన అంతరాత్మకు బాగా తెలుసు కదా. నేను మౌనంగా ఆయన చెప్పేది వినసాగాను. నాకు 4 కొడుకులు, 4 దేశాల్లో స్థిరపడ్డారు. 100 ఎకరాలకు పైగా పొలం, ఆస్తులు ఉన్నాయి. వాటికి నన్ను వాచ్మెన్గా పెట్టారు. మా దగ్గరకు వచ్చేసే అంటారు. అందులో నిజాయితీ లేదని నాకు తెలుసు, వాళ్లకు తెలుసు. నేను కూడా అక్కడ ఇవ్వడలేను. 10 ఏళ్ల క్రితం నా భార్య కాలం చేసేంత వరకు ఈ ఊళ్ళోనే డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాణ్ణి. మీలాగా స్పెషలిస్ట్ని కాదనుకో, జనరల్ ఫిజిషియన్ని. ప్రస్తుతం ఎందుకు మానేశారు? నేను కొంచెం ఆసక్తిగా అడిగాను. నేను మానేయలేదు, జనమే మాన్పించారు అన్నాడాయన ఏ భావం లేకుండా. జనం మాన్పించడం ఏమిటి? నేను అర్థం కాని ఆశ్చర్యంతో అడిగాను. జ్వరంతో వచ్చిన వాడికి ఇంజెక్షన్స్ చేయాలి, టాబ్లెట్లు, బలానికి టానిక్కులు రాయాలి. అంతేకాని తోటకూర తిను, కరివేపాకు పొడి కొట్టుకుని అన్నంలో కలుపుకో, గుప్పెడు వేరుశనగ పప్పులు రోజు బెల్లంతో తింటే శరీరానికి ఐరన్, ప్రోటీన్స్ వచ్చి ఎనీమియా తగ్గుతుందని చెబితే ఆ డాక్టర్ని జనం పిచ్చోడులానే చూస్తారు. కానీ చాలా కాలం ప్రాక్టీస్ చేసినట్లున్నారు కదా? అవును, దాదాపుగా 40 ఏళ్ళు. ఆ తరానికి ఇన్ని తెలివితేటలు, ముఖ్యంగా ఇంత సమాచారం ఉండేది కాదు. మంచిని మంచిగా స్వీకరించే వాళ్ళు అన్నట్లు నిన్న ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు. జనాభా రీత్యా మూడవ అతిపెద్ద దేశం ఏది? ఏమిటి? చైనా. ఇండియా తర్వాత ఎక్కువ జనాభా ఉన్న దేశం ఏమిటా అని నేను ఆలోచిస్తూ ఉండగా ఆయనే సమాధానం చెప్పాడు. మూడవ అతిపెద్ద జనాభా ఉన్న దేశం ఫేస్బుక్. ఫేస్బుక్కా? నేను నమ్మలేనట్లుగా అడిగాను. అవును, చైనా జనాభా 140 కోట్లు, ఇండియా జనాభా 120 కోట్లు, ఫేస్బుక్ జనాభా 90 కోట్లు. ఏ దేశం, ప్రాంతం అని అడగొద్దు. ఈ 90 కోట్లలో 100కి 90% మంది ఫేస్బుక్కే లోకంగా బ్రతుకుతున్నారు కదా, కాదంటావా? ఆయన అంత సూటిగా ప్రశ్నించేసరికి నేను సమాధానం చెప్పలేకపోయాను. ఆపరేషన్ చేస్తున్నప్పుడు కూడా సెల్ఫీలు తీసుకుని అప్లోడ్ చేసే డాక్టర్లు కొందరు తెలుసు నాకు. ప్రపంచం ఫేస్బుక్ వ్యామోహంలో పడి కొట్టుకుపోతున్నదని వాస్తవం.
కానీ ఎక్కడో పల్లెటూళ్ళలో కూర్చుని ఇంత అప్డేట్గా ఉన్న ఆయన వంక ఆశ్చర్యంగా చూశాను. ఆయన దాన్ని గమనించి చిరునవ్వు నవ్వాడు. మీ అమ్మా నాన్నలది ఇదే ఊరు. మీ అమ్మ ఒక్కతే కూతురు, మీ నాన్న కూడా ఒక్కడే కొడుకు. కొడుకు డాక్టర్ అయి వచ్చి ఊరిని ఉద్ధరిస్తాడని మీ తాతగారు ఆశపడ్డారు. మీ నాన్న తెలివైనవాడు కాబట్టి నాలా పల్లెటూళ్ళలో ఉండిపోకుండా లండన్ ఎగిరిపోయాడు. ఊరికేదో ద్రోహం చేసినట్లు మీ తాతగారు చాలా బాధపడ్డారు. తను నాటిన మొక్క మహావృక్షమై 10 మందికి నీడనివ్వాలని తపించిన తరం అది. సరే కాని ఇంకా ఎన్నాళ్లుంటారు ఊళ్ళో? ఇల్లు బాగు చేయించటానికి వచ్చాను సార్. మరో వారం పడుతుందనుకుంటాను. కానీ ప్రెసిడెంట్ గారు అడిగిన విషయం గురించే ఆలోచిస్తున్నాను. ఏమడిగాడు ప్రెసిడెంట్? ఊరిని దత్తత తీసుకోమంటున్నారు. తీసుకుని? ఆయన ప్రశ్నార్థకంగా నా వైపు చూశాడు. రోడ్లు అవి బాగు చేయించటంలో సహాయపడమంటున్నారు. నాకు కూడా అది బానే అనిపించింది. కొంచెమైనా నా సొంత ఊరు రుణం తీర్చుకున్నట్లుంటుంది కదా అన్నాను. రోడ్లు బాగు చేయిస్తే ఊరు బాగుపడిపోతుందా? మూర్ఖత్వం అంటే ఇదే. ఆయన స్వరంలోని నిరసనకు నేను చకితుడనయ్యాను. ఇంత పెద్దాయన ఎందుకిలా నెగిటివ్గా మాట్లాడుతున్నాడు అనిపించింది. అదిగో అటు చూడు అన్నాడాయన. నేను ఆయన చూపించిన వైపు చూశాను. ఒక లారీలో ఆవులు తీసుకెళ్తున్నారు. మేధావులైన జనం ఏం చేస్తున్నారో చూడు. ఆఖరి చుక్క వరకు వాటి రక్త మాంసాలను పిండేసుకుని వెధవ 1000 రూపాయల కోసం కబేళాలకు తోలేస్తున్నారు. ఇదంతా చూస్తున్న నేటి తరం తమ తల్లిదండ్రుల్ని ఎలా ట్రీట్ చేస్తారంటావు? ఇసుక అమ్మేసుకుంటారు, పచ్చటి చెట్లు నరికేస్తారు, చెరువులు కబ్జా చేస్తారు, వీధి కుక్కల్ని చంపేస్తారు, ప్లాస్టిక్ బాటిళ్లలో నీళ్లు తాగుతూ మినరల్ వాటర్ అని భ్రమిస్తారు. ఈ జనానికి ఎప్పటికీ బుద్ధి రాదు. మీరే అలాగంటే ఎలా సార్ అన్నాను నెమ్మదిగా. జనం మూర్ఖులు, ఆయన మరింత నిరసనగా అన్నాడు. టీవీలు చూసి మేధావులైపోయామని గర్విస్తూ ఉంటారు. సమాచారానికి జ్ఞానానికి తేడా తెలియని మూర్ఖులు. వెటకారంగా మాట్లాడటం, పంచ్ డైలాగులు వేయటమే గొప్పతనంగా ఫీలవుతున్న యువతరం. టీవీ సీరియళ్లు వదిలి యువతలకి రాని మహిళా లోకం. ఇంకా ఈ దేశాన్ని ఎవడు బాగు చేస్తాడు? చైనా జనాభా 140 కోట్లు, ఇండియా జనాభా కూడా ఇంచుమించుగా అంతే. చైనా వాడు ప్రపంచమంతా తన ఉత్పత్తులతో నింపేస్తున్నాడు. ఇక్కడ మాత్రం 70% ఆధారపడ్డ వ్యవసాయపు పనులు చేయటానికి కూలీలు దొరకరు. మరి ఈ జనమంతా ఏం చేస్తున్నట్టు, ఏం ఉద్ధరిస్తున్నట్లు? డాక్టర్లంటే వేలాది రూపాయలు మెడిసిన్స్ రాయాలి. వీళ్ళు ఏడ్చుకుంటూ ఆ మందులు మింగుతూ కొంప గుల్ల చేసుకుంటారు. నాలాంటి మూర్ఖుడు గోంగూరలో ఐరన్ ఉంటుంది, 8 గ్లాసుల నీళ్లు రాగి బిందెలో నుంచి తీసుకుని తాగు, శరీరానికి చెమటలు పట్టేలా కాయా కష్టం చెయ్యండి అని చెప్తే వాడు వీళ్లకు పిచ్చోడులానే కనిపిస్తాడు. అందుకే వీళ్లను వైద్యం పేరిట దోచుకోలేక ప్రాక్టీస్ మానుకున్నాను అన్నాడాయన ఆవేదనగా. మరి దీనంతటికీ పరిష్కారం లేదా సార్?
నేను తేరుకుంటూ అడిగాను. జ్ఞానం ఉన్నవాడు ఎదుటివాడు చెప్పేది శ్రద్ధగా వింటాడు. వీళ్ళు సమాచార హోరులో పడి కొట్టుకుపోతున్న మూర్ఖులు. ప్రకృతి మీకు కావాల్సిన సమస్తం మీ చుట్టూనే పెట్టిందని చెబితే అర్థం చేసుకోలేరు. వెధవ 1000 రూపాయలకు కబేళాలకు తోలేస్తున్న ఈ గోమాతలు పశువుల పేడ మూత్రాలే తమ పంట పొలాలకు దివ్యమైన ఎరువులని వీళ్లకు అర్థం కాదు. ఒక ఎకరానికి వేలాది రూపాయల ఎరువులు, పురుగుల మందులు వాడుతూ వ్యవసాయం గిట్టుబాటు కాక ఆత్మహత్యలు చేసుకుంటారు. చెరువులను, భూగర్భ జలాలను కలుషితం చేసి ప్రకృతిని, పర్యావరణాన్ని సర్వనాశనం చేస్తూ ఎటకారంగా కామెంట్స్ చేసుకుంటూ అతి తెలివితో బతుకుతున్న తరం ఇది. ప్రెసిడెంట్ నిన్ను ఊరిని దత్తత తీసుకోమంటున్నాడు. నీ దగ్గర డబ్బులున్నాయి కాబట్టి రోడ్లు వేయించి 4 మంచి పనులు చేసి లండన్ వెళ్ళిపోతావు. సంవత్సరం తిరిగేసరికల్లా రోడ్లు పాడైపోతాయి. అప్పుడు మళ్ళీ వచ్చి రోడ్లు వేయిస్తావా? ఇలా ఎంతకాలం దత్తత తీసుకుంటావు? మనుషుల ఆలోచనలు, జీవిత విధానంలో మార్పు రానంత వరకు ఇదంతా పబ్లిసిటీకి తప్ప ఎందుకు పనికిరాదు. ఆయన మాటలు వింటూ ఉంటే ఒక్కసారిగా ఒళ్ళు జలదరించింది. ఊళ్ళో నడుస్తున్నప్పుడు నా వెనుక వెటకారంగా చేసిన కామెంట్స్ గుర్తుకొచ్చాయి. అమ్మ డైరీలో రాసుకున్న అద్భుతమైన ఊరు కోసం నేను వచ్చినప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నాను. ఆ రోజు రాత్రి నాకు నిద్ర పట్టలేదు. ఏం చెయ్యాలి? ఇల్లు బాగు చేయించి వెళ్ళిపోవాలా? ఊరిని దత్తత తీసుకోవాలా? కొన్ని కోట్లు ఖర్చు పెట్టడం పెద్ద గొప్ప విషయం కాదు. కానీ అంత మాత్రాన ఊరు, జనం, జీవిత విధానం మారిపోతుందా? నిజమైన మేలు ఊరికి జరుగుతుందా? జన్మభూమి రుణాన్ని నేను ఏ విధంగా తీర్చుకోవాలి? డాక్టర్ పరంధామయ్య చౌదరి గారు చెప్పినట్లుగా ఇదంతా వ్యర్థ ప్రయత్నమేనా? నా కర్తవ్యం ఏమిటి? 4 సంవత్సరాల తర్వాత పార్వతమ్మ చారిటబుల్ ట్రస్ట్ అనే బోర్డు శోభాయమానంగా మెరుస్తోంది. 80 ఏళ్ల వరకు ఎందుకు బతికున్నానా అని ఒకప్పుడు బాధపడుతూ ఉండేవాణ్ణి. కానీ ఇప్పుడు ఈ సుందర దృశ్యాన్ని నా జీవితంలో వీక్షించేందుకే ఆ భగవంతుడు నాకు ఆయుష్ ఇప్పించాడని అనిపిస్తోంది. 4 ఏళ్ల క్రితం ఊరిని దత్తత తీసుకుంటానని రామచంద్రం గారి మనవడు అడిగితే నేను నిరుత్సాహపరిచాను. రోడ్లు సున్నాలు వేసినంత మాత్రాన ఊరు బాగుపడదని ఎద్దేవా చేశాను. కానీ ఈ కుర్రవాడు సామాన్యుడు కాదు. ఎంతైనా రామచంద్రం గారి మనవడు కదా. కబేళాలకు తరలిస్తున్న గోవులు, పశువులను సంరక్షించాడు. వాటి పేడ మూత్రాలతో సహజ సిద్ధమైన ఎరువులు తయారు చేసి 100 ఎకరాల పొలం తీసుకుని ఆర్గానిక్ ఫార్మింగ్ మొదలెట్టాడు. అతి తక్కువ ఖర్చుతో ఆరోగ్యవంతమైన పంటలు పండించి చూపించాడు. గోమూత్రాన్ని ఔషధ సంస్థలకు మార్కెటింగ్ చేశాడు. స్వదేశీ ఆవుల నెయ్యి కేజీ 2,500కు విదేశాలకు ఎగుమతి ప్రారంభించాడు. ఒకప్పుడు భారంగా భావించిన గోమాతను ఇప్పుడు కామధేనువుగా మార్చి చూపించాడు. గ్రామంలో రైతులందరూ ఆర్గానిక్ ఫార్మింగ్ మొదలెట్టారు. ప్రకృతి వ్యవసాయం వైపుగా మళ్లటంతోటే మా గ్రామం రూపురేఖలు మారిపోయాయి. ఆయాసంతో ఒక్క క్షణం మాట్లాడడం ఆపాడాయన. వేదిక మీద కూర్చున్న ప్రముఖులు, జనం, మీడియా అంతా ఆయన చెప్పేది శ్రద్ధగా వినసాగారు. ఈ గ్రామంలో చెట్టును కొట్టేయటం అంటే మనిషిని హత్య చేయటం కంటే ఘోరమైన నేరం. మా చెరువులను మేమే బాగు చేసుకున్నాం. ఆడవాళ్లు టీవీల నుంచి యువతలికొచ్చి పశు పోషణ, మట్టి, తాటి, ఈత ఆకులతో ప్లాస్టిక్ను వినియోగించకుండా అందమైన వస్తువులను సృష్టించారు. ఆన్లైన్ మార్కెటింగ్ ద్వారా మన గ్రామంలోని ఉత్పత్తులను ప్రపంచవ్యాప్తం చేశాడు. మహాత్ముడు కలలు కన్నా ఉటోపియన్ విలేజ్ అంటే ఇదే కదా. స్వయం సమృద్ధి సాధించిన గ్రామం మన గ్రామం. దేనికోసం ఎవరి మీద ఆధారపడకుండా తన కాళ్ల మీద తనే ముందుకు పురోగమించటం. స్కూల్ స్థాయి నుంచే పిల్లలకు గార్డెనింగ్ నేర్పాం. ఆకుకూరలు, కాయగూరలు, పళ్ళు పండించటం పిల్లలు నేర్చుకున్నారు. కాయగూరలు కొనుక్కునే దుస్థితి నుంచి గ్రామం విముక్తి చెందింది. లైబ్రరీ ఏర్పాటు చేసి చదివిన పుస్తకం గురించి తనకు ఏం అర్థమయ్యిందో వివరంగా రాస్తే ఆ రివ్యూకి 100 రూపాయలు ఇవ్వటం మొదలుపెట్టాడు. జనం తిరిగి మంచి పుస్తకాలు చదవటం ప్రారంభించారు. అది ఏ స్థాయికి వెళ్ళిందంటే రివ్యూ రాయటం ద్వారా వచ్చే 100 రూపాయలను జనం ఓ డబ్బా పెట్టి దాంట్లో వేసి ఊళ్ళో ఉండే పేద ఆడపిల్లల చదువుల కోసం వినియోగించటం మొదలుపెట్టారు. సోలార్ ఎనర్జీతో కరెంటు కష్టాలు తీర్చుకున్నాం. జ్ఞానం పరిమళించే చోట వ్యసనాలకు తావులేదు కదా. అందుకే మద్యపాన నిషేధ ఉద్యమాలు చేయకపోయినా జనం మద్యానికి దూరంగా ఉండిపోయారు. భూగర్భ జలాలు తిరిగి జీవం పోసుకున్నాయి. రోగాల కోసం హాస్పిటల్స్కి పెట్టే ఖర్చు తగ్గిపోయింది. ఒకప్పుడు వ్యవసాయం చేసే కుర్రాడికి పిల్లనిచ్చేవాళ్లు కాదు. సిటీలో కూలి పని చేసుకునేవాడు గుమాస్తాకైనా పిల్లనిచ్చేవాళ్లు. కానీ 10 ఎకరాల భూమి ఉన్న యువకుడికి పెళ్లి కావటం కష్టమయ్యేది. ఇప్పుడు పరిస్థితి మారింది. జీవితం, ప్రకృతి, వ్యవసాయం, వ్యాపారం, జ్ఞానం, ఊరి సంక్షేమం అన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉండడంతో కుర్రాళ్లకు బాధ్యత, పట్టుదల పెరిగింది. మన స్కూల్లో కేవలం పాఠాలే కాకుండా జీవిత పాఠాలు కూడా నేర్పుతాం. దాంతో రాబోయే యువతరం మరింత ఉజ్వలంగా ముందుకు సాగుతుంది. అసలు పల్లెటూళ్ళు, టౌన్లు, నగరాల వైపు ఎందుకు ఆశగా చూడాలి? సిటీలే పల్లెటూళ్ల మీద ఆధారపడి ఉన్నాయి. వ్యర్థమైన కాలక్షేపం, చర్చలు, కుల మత రాజకీయ కక్షలకు ఇక్కడ స్థానం లేదు. ప్రతి ఒక్కరికి ఓ లక్ష్యం, పోరాటం ఉన్నాయి. కేవలం ఇదంతా మేము 4 ఏళ్లలో సాధించి ప్రపంచానికి చూపించామంటే అందుకు రామచంద్రం గారి మనవడే మాకు స్ఫూర్తి, మార్గదర్శి. అందరూ కరతాళ ధ్వనులతో అభినందిస్తూ ఉంటే నేను ఇబ్బందిగా తల వంచుకున్నాను. నా భార్య, పిల్లలు నా వైపు అడ్మైరింగ్గా చూస్తున్నారు. నేను లేచి మైక్ ముందుకొచ్చి రెండే ముక్కలు మాట్లాడాను.
డాక్టర్ పరంధామయ్య చౌదరి గారు నా గురించి చాలా ఎక్కువగా చెప్పారు. వాస్తవానికి నాకు ఆయనే స్ఫూర్తి. వారి మాటల కారణంగానే ప్రభావితమై ఓ ప్లాన్ ఆఫ్ యాక్షన్ రూపొందించుకోవడం జరిగింది. వారు భీష్మాచార్యుల వారిలా ముందుండి మమ్మల్ని నడిపించారు. ఇది ఈ ఊరందరి సమిష్టి కృషి విజయం. ఏ ఒక్కరితోనో సాధ్యపడే విజయం కాదు. అందుకే మన గ్రామం మరో 5 గ్రామాలను దత్తత తీసుకోబోతోంది. ఆ గ్రామాలు కూడా పచ్చగా పరిమళిస్తాయి. అవి మరో 10 గ్రామాలకు స్ఫూర్తినిస్తాయి. ఇదో మహాయజ్ఞం. మీ అందరి సహకారానికి కృతజ్ఞతలు. సభ ముగిసి ప్రముఖులందరూ వెళ్లిపోయాక నా భార్యా బిడ్డల్ని తీసుకుని ఊరంతా తిప్పి చూపించాను. వాళ్ల ముఖాల్లో చెప్పలేనంత సంతోషం, ఆనందం. 2.5 ఎకరాల సువిశాలమైన మా ఇంటి ప్రాంగణంలో ఇప్పుడు స్కూల్, హాస్పిటల్, లైబ్రరీ ఏర్పాటయ్యాయి. ఇక మా ఇల్లు ఎప్పటికీ పాడుపడటం అనేది జరగదు. గ్రామమంతా కొలిచే దేవాలయం అయ్యిందది. పార్వతమ్మ చారిటబుల్ ట్రస్ట్ భవనం ముందు హాల్లో మా తాతగారు రామచంద్రం దంపతులు, మా అమ్మా నాన్నల నిలువెత్తు చిత్రపటాలు మాకు ధైర్యం చెప్తున్నట్లుగా టీవీగా నిలబడి ఉన్నాయి. నేను నా భార్యా బిడ్డలతో కలిసి వాళ్ల చిత్రపటాలకు నమస్కరిస్తూ ఎందుకో అప్రయత్నంగా అమ్మ వైపు చూశాను. ఊరికి నిన్నెందుకు పంపానో ఇప్పటికైనా అర్థమైందా కన్నా అంటూ అమ్మ ఫోటోలో నుంచి నవ్వుతున్నట్లు అనిపించింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.